హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడాను మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పోయిన వారం అంతకు ముందు వారం అంతా స్వీట్సే చేశాను కదండి, రెండు మూడు ఐటమ్స్. నాకు కూడా బోర్ కొట్టేసిందండి, ఏదైనా హాట్ తిందాం అనిపిస్తోంది. మా గుంటూరులో వారం పది రోజుల నుంచి ప్రతిరోజు వర్షం పడుతోందండి, చిన్నగానో పెద్దగానో. ఇప్పుడే జస్ట్ నేను రెడీ అవుదాం అనుకుంటున్నాను, ఓ జల్లు పడిపోయింది. ఇలాంటి టైంలో స్వీట్ మీద అంతగా మనసు పోదండి, స్వీట్ మీదకి హాట్ ఏదన్నా తినాలనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడాను బియ్య పిండి చక్రాలే చేస్తానండి, అసలు ఇంకా ఏమీ కలపను అన్నమాట. ఉత్త బియ్య పిండి అంత వెన్నపూస వేడి నీళ్ళతో కలిపి చేసేస్తాను, బొరుగు బొరుగుగా బాగా వస్తాయి. నాకు మా అమ్మ దగ్గర నుంచి వచ్చిన అలవాటు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో శనగపిండి తక్కువ వాడేవాళ్ళు, అందువల్ల నాకు కూడా అదే అలవాటు వచ్చింది. కాకపోతే ఈసారి వెరైటీగా మల్టీగ్రెయిన్ పిండితో చక్రాలు చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఏమేం కావాలి ఏమిటి అనేది మీకు నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. వచ్చేయండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవిగోండి, ఒక్క కిలో స్టోర్ బియ్యం తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు స్టోర్ బియ్యం ఉంటే తీసుకోండి, లేదంటే మీరు ఇంట్లో డైలీ వాడుకునే బియ్యం అయినా పర్వాలేదు. నేనైతే స్టోర్ బియ్యాన్ని ఉప్పేసి ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఆ తర్వాత మరబట్టిస్తానండి. కొంతమంది అయితే ఆ బియ్యం అలాగే పట్టించేస్తారట, పిండి ఆడిస్తాము మేము అలాగే అన్నారు. నాకైతే అట్లా ఇష్టం ఉండదండి, మా కోడలు కూడా ఒప్పుకోదు, కడగాల్సిందేనండి బాగుండవు అంటుంది. అందుకోసం ఇదిగోండి కడిగి ఆరబెట్టిన బియ్యం కిలో తీసుకున్నాను. వీటిలోకి ఏమేమి తీసుకుంటాను, ఎంతెంత తీసుకుంటాను అనేది కొలతలు మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవిగోండి, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, ఈ రెండు కూడాను ఒక్కొక్క గిద్ద తీసుకున్నానండి. పెసరపప్పు ఒక గిద్ద, పచ్చిశనగపప్పు ఒక గిద్ద. ఈ రెండు కూడాను కడిగి బియ్యంతో పాటే ఆరబోసాను. కొంచెం వేడి చేద్దాం. మొన్న చెప్పాను కదా గుప్పులెచ్చనని, అలా గుప్పులెచ్చన చేసుకుందాం. అదిగోండి, నేను ముందుగానే పొయ్యి మీద బాండి పెట్టాలండి, బాండి వేడెక్కింది. ఇవిగోండి కరెక్ట్గా వేగాయండి. ఇదిగోండి ఈ వేపు చాలు. ఇవి సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం, ఎందుకంటే కొంచెం చల్లారాలి కదా అందుకు. ఇవిగోండి ఒక్క గిద్ద మినపప్పు, మినప గుళ్ళు ఉన్నాయి నా దగ్గర, మినపగుళ్ళే తీసుకున్నాను. వీటిని కూడా అలాగే వేయిద్దాం. మరీ ఎక్కువగా నల్లగా మాడిపోయే వరకు ఏం వేయించక్కర్లేదమ్మా, కాస్త మీడియంగా వేయిస్తే చాలు. అంటే వీటిలో ఉన్న పచ్చి పోయే వరకు వేయిస్తే చాలు, ఈ పొట్టలో ఉన్న పచ్చి పోవాలి. కాకపోతే మనకేంటంటే ఇవన్నీ ఇలా వేయించి మరబట్టించుకున్నందువల్ల చక్రాలు బాగా టేస్ట్గా ఉంటాయి, అందుకోసం. చూడండి, అవి బాగా వేగాయి అనుకున్నప్పుడు మంచి సువాసన వస్తాయి.
ఇవిగోండి మినపగుళ్ళు కూడా వేగాయి. ఇవి కూడా ఇందాక మనం ఆ పచ్చిశనగపప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఆ బౌల్లోకే తీసేసుకుందాం. ఇవిగోండి వాటితో పాటే ఒక్క గిద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని కూడా ఇలాగే వేయించుకుందాం. ఇవిగోండి సగ్గుబియ్యం కూడా వేగాయి. ఇంక ఇవి కూడా అదే బౌల్లోకి తీసుకుందాం. ఇవిగోండి ఇందులోనే ఒక్క గిద్ద శనగపప్పు, వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా కొంతమంది, ఆ పప్పు. అన్నీ ఈ గ్లాస్తోనే తీసుకున్నానండి. ఇవిగోండి ఇవన్నీ చల్లారిపోయాయి. ఇవి ఇప్పుడు బియ్యంలో పోసేద్దాం. ఇవన్నీ కలిపి ఇప్పుడు పిండి మరక పంపిద్దాం. అవిగోండి ఇవన్నీ మరబట్టించుకొచ్చిన తర్వాత నేను చక్రాలు చేసి చూపిస్తాను, ఎలా వస్తాయో మీరే చూద్దురు కానీ. ఇదిగోండి పిండి మరబట్టించుకొచ్చాము. దీన్ని ఇంకా జల్లెడేం వేయక్కర్లేదండి, అక్కడే మెత్తగా పట్టించుకొచ్చాము. అదిగో చూడండి. అయితే పిండి పట్టించుకొచ్చిన వెంటనే మాత్రం కలపకండి అమ్మా, బాగా వేడి మీద ఉంటుంది, సెగలు పొగలు కక్కుతూ. ఒక్క ఐదు నిమిషాలు ఇలాగా ఓ బేసిన్లోకి తీసుకుని వదిలేయండి. ఇప్పుడైతే నాకు కొంచెం జస్ట్ గోరువెచ్చగా ఉంది అంతే. దీనిలోనే ఒక్క గిద్ద రాగిపిండి. మీ దగ్గర కనుక రాగులు ఉన్నట్టయితే ఇందాక మనం మినపగుళ్ళు అవన్నీ వేయించామే, అప్పుడే ఆ రాగులు కూడా వేయించి పంపించేసేయండి మరకి. నా దగ్గర రాగులు లేవు, అయిపోయాయి, రాగి పిండి ఉంటే కలుపుతున్నాను. రాగులు వేయించేటప్పుడు కూడా కడిగి ఆరబెట్టి ఆ తర్వాతే వేయించుకోండి, కమ్మని సువాసన వస్తుందమ్మా, వేగినట్టు గుర్తు. ఇది ఇట్లా అంతా కలిపేసి వాము బాగా నలపండి అమ్మ. మన చేతి సత్తవ కొద్దీ నలిపి వేస్తే, అంటే ఇట్లా నలిపినందువల్ల ఏంటంటే మంచి సువాసన వస్తుంది, అది దాని ఫ్లేవర్ బాగా ఈ పిండికి పట్టాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేద్దాం. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి అమ్మా. నాకైతే ఇప్పటికీ సాల్ట్ వేసేప్పుడు భయమే, చూసి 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 వేస్తుంటా భయం భయంగా. అలాగే కారం మీకు తెలుసుగా, ఈ ఉప్పు కారాలు అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోండి.
ఈ ఉప్పు, కారం, వాము, ఈ రాగి పిండి ఇదంతా మొత్తం కలిపేలా కలిసిపోయేలాగా ఒక్కసారి కలపండి ఇలాగా. ఈ టైంలో కనుక మీ దగ్గర వెన్న పోస్తుంటే ఈ పిండిని వెన్న పోసుతో కలుపుకోండి, చాలా బాగుంటాయి చక్రాలు. నా దగ్గర అయితే లేదు, నిన్ననే నేను గబుక్కున కాగబెట్టేసాను వెన్నపూసుంటే, నెయ్యి చేసి పెట్టాను. అందుకోసం నూనె కాగబెట్టానండి. కాగబెట్టిన నూనె కలుపుతున్నా నేను, ఎక్కువేం అక్కర్లేదులేండి, అది కాలుద్ది, జాగ్రత్త. కాగబెట్టిన నూనె కదా. గరిటతో అయినా కలుపుకోండి అమ్మా. ఎప్పుడు వేడి నీళ్ళతో కలుపుదాం. వేడి నీళ్ళు కదా, అందుకని నూనె కూడా వేడిగానే ఉండే. ముందు గరిటతో కలిపి ఆ తర్వాత మనం చేయి పెట్టి కలుపుదాం. నీళ్లు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ అప్పుడు పిండి కలపండి. ఎందుకంటే గబుక్కున ఒక్కోసారి పిండి పలచగా అయిందనుకోండి, నూనె ఎక్కువ లాగేస్తాయి చక్రాలు. అందుకోసం ఎక్కువ వాటర్ వద్దు, కొంచెం కొంచెం ఇలా పిండి బాగా కలపండి అమ్మా. ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి, మీకు అవసరమైతే కనుక ఇప్పుడు కలుపుకోవచ్చు. పిండి ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసి పొయ్యి మీద బాండి పెట్టి నూనె వేడి చేసుకుందాం. ఆ తర్వాత చక్రాలు ఒత్తుదాం. ఇదిగోండి చక్రాల గిద్దల్లో పిండి పెట్టేశాను. ఇప్పుడు మనం నూనె కాగిందో లేదో చూసి చక్రం ఒత్తుకుందాం. ఇవి ఎప్పుడో ఓల్డ్ మోడల్ చక్రాల గిద్దలండి, నా దగ్గర అయితే అవే ఉన్నాయి. మామూలుగా అయితే ఇప్పుడు ఏదో రకరకాల మోడల్స్ వస్తున్నాయిగా, గన్ షాట్ అని ఇట్లా తిప్పేది ఇవన్నీ వస్తున్నాయి. కాకపోతే వాటికి రిపేర్లు ఎక్కువ అండి. నేను ఆల్రెడీ రెండు వాడి తీసేసాను, అందుకని మళ్ళీ ఈ పాత మోడల్లోకే దిగాను అనమాట. నూనె కాగిందో లేదో చూద్దాం.
నూనె కూడా కాగింది, చక్రం ఒత్తేద్దాము. వేసిన వెంటనే కలపండి అమ్మా, ఒక్క రెండు నిమిషాలు ఆగండి. ఇదిగోండి, రెండు నిమిషాలు కూడా కాదు, ఒక్క నిమిషం చాలు. నూనె బాగా కాగి ఉంది. ఇదిగోమ్మా, ఇలా చూసుకోండి, ఎక్కువసేపు ఏం అక్కర్లేదు. గోల్డ్ కలర్లోకి రాగానే తీసేయండి. ఇలాగా రెండు వైపులా కాలనివ్వండి. ఇదిగోండి, అన్ని చక్రాలు కూడాను ఇలాగే చక్రాల గిద్దలతోటి నూనెలో ఒత్తేసి తీసుకోవడమే. గోల్డ్ కలర్లోకి రాగానే తీసేయచ్చు. వేసిన వెంటనే మాత్రం కదపద్దమ్మా, ఒక్క నిమిషం గ్యాప్ ఇవ్వండి. మంట కూడాను హైలో పెట్టకండి అమ్మా. హైలో పెడితే ఏంటంటే పైనంతా వేగినీలే చక్రాలు అనుకుంటాం, కానీ లోపల పచ్చి ఉండిపోతుంది. అందుకని హైలో వద్దు, సిమ్లో వద్దు, మీడియం మంట మీద పెట్టుకొని చక్రాలు కాల్చుకోండి. తీసేటప్పుడు కొంచెం తెల్లగా కనిపించినా కూడా ఆ వేడికి కరెక్ట్గా సరిపోయే కలర్ వచ్చేస్తుంది. అదిగో చూడండి, గోల్డ్ కలర్లు ఎంత బాగున్నాయో. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసుకుందాం. ఇలా మూత పెట్టేసేద్దాం. అయితే గిద్దలు ఒక్కసారి మాత్రం ఇలా తడపండి నీళ్ళతో, లేకపోతే మరీ గట్టిగా ఉంటే వత్తలేం కదా, అందుకోసం ఇలా తుడిచేసి మళ్ళీ పెట్టండి. అప్పుడు చక్రం ఈజీగా జారుద్ది అనమాట. ఇలాగ నేనండి మా అబ్బాయి చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు రెండు కేజీల బియ్యం పిండితోటి ఒక్కదాన్ని కూర్చొని చక్రాలు ఒత్తేదాన్నండి. మా అమ్మ అయితే ఆశ్చర్యపోయేది, అమ్మో ఒక్కదాని ఒత్తావా అని. అంటే నేను పని చేయలేను, సున్నితం అనేది మా అమ్మ ఉద్దేశం. అయితే అమ్మంటే ఒక మాట గుర్తొచ్చిందండి. ఓ రెండు రోజులు అవుతున్నట్టుంది, న్యూస్ చూశానండి. ఆస్తి కోసం తల్లిని చంపేసిందటండి ఒక కూతురు. ఇంతకుముందు నా చిన్నప్పుడు కొన్ని వినే విన్నానండి. అంటే వినేదాన్ని అంటే విన్నాను. ఏమనంటే ఆస్తి కోసం అన్నదమ్ములు తన్నుకున్నారని, ఆ ఆ తర్వాత కొన్నాళ్ళు ఆస్తి కోసం తండ్రిని కొట్టారు పిల్లలని, అట్లాంటివి విన్నాం. అంటే ఎక్కడ విన్నా కూడాను అప్పుడు ఏం విన్నాము, మగవాళ్ళు అలాంటి అఘాయిత్యాలు చేశారనేది విన్నాము తల్లిదండ్రుల మీద. ఆ కదా అనుకున్నాము. కానీ ఇప్పుడైతే వాళ్ళతో సరిసమానంగా పోటీ పడుతున్నారండి ఆడవాళ్ళు కూడాను. అంటే సమాన హక్కులు కావాలంటున్నారు కదా, మేము ఎందులో తక్కువ, మగవాళ్ళకంటే మేము ఎందులోనూ తక్కువ కాదంటున్నారు కదా. ఈ దుర్మార్గాలు చేయడంలో కూడాను వాళ్ళకంటే ఏమీ తీసుకోలేదు వీళ్ళు, ఇంకా నాలుగు ఆకులు ఎక్కువే ఉన్నారు మగవాళ్ళకంటే కూడాను. ప్రియుడి కోసం భర్తను చంపేసేవాళ్ళు కొంతమంది, అలాగా అలాగే బిడ్డల్ని చంపేసేవాళ్ళు కొంతమంది ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ కోసం. ఇవన్నీ కాకుండా కన్న తల్లిని కూతురు చంపిందంటండి, అది అరెకరం పొలం కోసం. అసలు ఎంతైనా అవనివ్వండి, కన్న తల్లిని చంపుకోవడం ఏంటండి? అదేం ఆడకూతురండి బాబు. తల్లి విలువ తెలియని ఆ మనిషి రేపు దాని బిడ్డలు దాన్ని అలాగే చేస్తే, ఇంకా పైగా రాత్రిపూట చంపేసి ఇంటికి వెళ్ళిపోయి తెల్లారి ఏం తెలియనట్టు వచ్చి అమ్మా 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 అని చెప్పి అదేదో సినిమాలో పాట ఉంది చూసారా, నీ పసివాణ్ణమ్మా అని చెప్పి అలా ఏడుస్తోందిట నంగనాచి తొంగబుర్ర. తల్లిని చంపింది కాక మహానటి అనుకున్నారండి అందరూను. అనకూడదు కానీ ఏమండి, ఇట్లాంటి వాళ్ళని ఏం చేస్తే పాపం ఉందండి? తల్లి లేని వాళ్ళకి తల్లి లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ తల్లి విలువ. ఇప్పటికండి నాకు దగ్గర దగ్గర అరవై ఏళ్ళు వస్తున్నాయి. ప్రతిరోజు ప్రతి క్షణం మా అమ్మ గుర్తొస్తూనే ఉంటుంది ప్రతి పనిలో. ఇప్పుడు ఇలా చక్రాలు చేసుకుంటున్నాను అనుకోండి, అమ్మ గుర్తొస్తుంది. పొద్దుట తోటకూర పులుసు చేశానండి. నిజంగా నమ్ముతారో లేదో, అమ్మ అయితే నేను రెండు టమాటాలు వేసానండి. అమ్మ అయితే టమాటాలు తినకూడదు కదా, నువ్వు ఎందుకు వేసావు అనేది కదా నన్ను అని అట్లా మా అమ్మ గుర్తొచ్చింది. అట్లా ప్రతి పనిలో ప్రతి క్షణం అమ్మ గుర్తొస్తుంది మనకి. మరి ఆ దుర్మార్గురాలకి ఆ తల్లి విలువ ఎక్కడ తెలియలేదో, బహుశా అది తల్లి కాదేమో, గొడ్రాలేమో, అందువల్లే తల్లిని చంపుకుంది. అరెకరం పొలం కోసం తల్లిని చంపింది కదండి. ఇప్పుడు పాతిక ఎకరం పొలం ఇద్దాము, ఆ తల్లి వస్తుందా అండి? ఎక్కడి నుంచి వస్తుందండి? ఎన్ని ఎకరాలు ఇస్తే వస్తుంది? ఎన్ని కోట్లు ఇస్తే ఆ పోయిన తల్లి వస్తుంది చెప్పండి? ఎందుకండి ఆడవాళ్ళు కూడా ఇంత దారుణంగా తయారయ్యారు, ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా తయారయ్యారు అసలు. ఒకసారి అయితే ఒక వీడియో చూసిన తర్వాత మాట్లాడదాం అనిపించి నా వల్ల కాదని వదిలేశారు. ఎందుకంటే వాళ్ళని ఏమని తిట్టాలో కూడా తిట్లు కూడా రావడం లేదు మనకు, ఆ తిట్లు రావు. ఆ దుర్మార్గుల్ని ఏమని తిట్టాలి? అందుకే అసలు కొన్ని వీడియోలు అయితే అసలు వదిలేశాను అనమాట. ఆవేశంలో చేద్దాం అనిపిస్తుంది, ఏంటి ఇంత దుర్మార్గులు ఉన్నారు, ఇంత దుర్మార్గంగా తయారవుతున్నారు అనిపిస్తుంది. కానీ వాళ్ళ గురించి మాట్లాడటం కూడా నా వల్ల కాలేదనమాట. ఇప్పుడు ఎందుకో సడన్గా గుర్తొచ్చింది, దుర్మార్గురాలు అరెకరం కోసం తల్లిని చంపుకుంటారంటండి ఎవరైనా కానీ. ఏమిటో ఈ అఘాయిత్యాలు మరీ ఎక్కువైపోతున్నాయి. చూసారు కదండి, నేను తీసుకున్నది బియ్యపిండి కేజీ, మిగతావన్నీ కూడాను ఒక్కొక్క గిద్ద తీసుకున్నాను. చక్రాలు చూడండి ఎన్ని వచ్చాయో. మనం చేసుకుంటే ఇన్ని వచ్చాయండి, పెద్దగా ఖర్చు కూడా ఏం కాలేదు. అదే బయట కొనుక్కుంటే ఇన్ని చక్రాలు బయట కొనుక్కోవాలంటే ఎంత డబ్బులు అవుతాయో ఒక్కసారి ఆలోచించండి. ఇంకొకటి నేను ఎప్పుడూ చెప్పేది అదే, మనం ఇంట్లో అయితే హెల్దీగా చేసుకుంటాం, హెల్దీగా చేసుకుంటాం, హెల్దీగానే పిల్లలకు పెట్టుకుంటాం. అదే బయట తయారు చేసినవి ఎటువంటి పరిస్థితుల్లో చేస్తారో మనకు తెలియదు కదా, అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. ఆ బియ్యం కడుగుతారో కడగరో, ఆ పనే పంపించేస్తారేమో, మనకి పంపిస్తారు, పంపించేస్తారేమో అని కూడా కాదు. సరే, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఓపిక ఉన్నంత వరకు తప్పనిసరి అయినా ఎలాగో తప్పవు. కొన్ని కొన్ని మనం ఇలా ఇంట్లో హెల్దీగా చేసుకుని పిల్లలకు పెట్టుకుంటే హాయిగా ఉంటుంది కదా. మాకైతే <laughs> ఓకే, మాకైతే ఇందాక వర్షం ఆగిపోయిందండి చక్రాలు చేసేటప్పుడు. ఒకటే ఉమ్మరం అండి, చెమట్లు దిగ్గారిపోయాయి అనమాట. నేను అంటూనే ఉన్నా వర్షం వచ్చేలా ఉంది, వర్షం వచ్చేలా ఉందని. అస్సలు బ్రహ్మాండంగా వర్షం పడుతోంది. మాటలు కూడా మరి క్లియరెన్స్ ఉందో లేదో నాకు అర్థం కావడం లేదు. అయితే ఇప్పుడు ఎలాగో పొయ్యి దగ్గర పని అయిపోయింది కాబట్టి కొంచెంసేపు ఆ వర్షంలోకి వెళ్ళి టీ తాగుతూ ఈ చక్రాలు తింటూ కూర్చుంటే ఒక్క పది నిమిషాలు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో కదా. పదండి ఆ వర్షంలోకి వెళ్ళిపోదాం.
వెంకటమ్మా, ఎలా ఉన్నాయి చక్రాలు?
బాగున్నాయి.
బాగున్నాయా? Very good. నీకు ఎలా ఉన్నాయి? బాగా బొరుగు బొరుగుగా ఉన్నాయి కదా, వెరీ గుడ్. ఈ వర్షం ఆగేటట్లేదుగా. తీసుకో. అరే అరే కింద పడ్డా. సరే,
ఇదిగో ఇదిగోండి, తీసుకోండి.
వెరీ గుడ్. ఇంకా ఉన్నాను,
పోనీ.
బాగా బొరుగు బొరుగుగా ఉన్నాయమ్మా. అట్లా వర్షం పడేటప్పుడు ఇట్లా టీ తాగుతూ కారా ఏదైనా కానీ, పకోడీలు కానీ చక్రాలు కానీ బజ్జీలు కానీ బాగుంటాయి కదా. Very good. మరి మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూస్తారు కదా, చాలా బాగున్నాయండి, బొరుగు బొరుగ్గా వచ్చాయండి. మీరు కూడా ఒక్కసారి నేనేమేం చెప్పానో ఆ కొలతలు అలాగే తీసుకుని చేసుకొని తిని చూసి నా కామెంట్స్లో చెప్పండి, సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye. వచ్చేయండి వచ్చేయండి.